వినాయకుడికి రెండు పెళ్ళిళ్ళు అవుతాయని శాపం ఇచ్చింది ఎవరో తెలుసా? చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ఒకరోజు తులసీదేవి వినాయకుడికి రెండు పెళ్ళిళ్ళు అవుతాయని శాపం ఇస్తుంది. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. దేవలోకంలో ఎవరు పెళ్లి చేసుకున్నా కైలాసానికి వచ్చి పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం తీసుకునేవారు. వారిని చూసి వినాయకుడికి కూడా పెళ్లి చేసుకోవాలని కోరిక పుడుతుంది. కానీ వినాయకుడు వికృత రూపం చూసి ఎవ్వరూ ఇష్టపడేవారు కాదు. వినాయకుడికి పట్టరాని కోపం వస్తుంది. అప్పుడు వినాయకుడు మూషికుడితో ఇలా అంటాడు, దేవలోకంలో ఎక్కడ పెళ్ళిళ్ళు జరిగినా నీవు అక్కడికి వెళ్ళి గుంతలు తవ్వి పెళ్ళిళ్ళు చెడగొట్టు అని ఆజ్ఞాపిస్తాడు. గణేశుడు చెప్పినట్లుగానే మూషికుడు కూడా చేస్తూ పెళ్ళిళ్ళు చెడగొడతాడు. దేవలోకంలో ఎవరి పెళ్ళిళ్ళు జరగకుండా చేయడంతో దేవలోక ప్రజలందరూ బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు నాకు ఇలాంటి వాడే అల్లుడిగా కావాలి అని నవ్వుతూ ఆయన తన తపోశక్తితో ఇద్దరు అమ్మాయిలను సృష్టిస్తాడు. ఒకరి పేరు రిద్ధి, మరి ఒకరి పేరు సిద్ధి. బ్రహ్మ వాళ్ళిద్దరినీ తీసుకొని పెళ్లి సంబంధం మాట్లాడడానికని కైలాసానికి వెళ్తాడు. శివపార్వతులు ఇద్దరికీ వాళ్ళు బాగా నచ్చుతారు. గణేశుడు మాత్రం మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెబితేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని అడుగుతాడు. వినాయకుడు అడిగిన ప్రశ్నలన్నింటికీ చక్కగా సమాధానం చెబుతారు సిద్ధి రిద్ధి. వాళ్ళు చెప్పిన సమాధానాలు వినాయకుడు మెచ్చి వాళ్ళిద్దరినీ అంగీకరిస్తాడు. ఆ తరువాత ఒక మంచి రోజు చూసి వినాయకుడికి అంగరంగ వైభవంగా వివాహం చేస్తారు. ఆ తర్వాత వినాయకుడికి ఇద్దరు పిల్లలు జన్మిస్తారు. మొదటి వాడి పేరు లవ్, రెండవ వాని పేరు సుబ్.